మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్. నేడు ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ప్రమాణ స్వీకారం. ఇదైతే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అయితే సిపి రాధాకృష్ణన్ గారు అయితే ఉపరాష్ట్రపతిగా అయితే నా ఎంపిక అయితే అయ్యారు కదా. ఇప్పుడైతే ఈరోజు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. మావోయిస్ట్ అగ్రనేత మనోజ్ ఎన్కౌంటర్. ఛత్తీస్గఢ్లో జరిగిన ఎదురుకాల్పుల్లో స- ఆయన సహా పది మంది మృతి. ఇదైతే దేని గురించి అంటే మళ్ళీ అయితే ఛత్తీస్గఢ్లో అయితే ఎదురు కాల్పులు అయితే జరిగాయి, షూట్అవుట్స్. అందులో అయితే టెన్ మెంబర్స్ అయితే చని మావోయిస్ట్ అయితే చనిపోయారు. అందులో అయితే ఈ మావోయిస్ట్ అగ్రనేత మనోజ్ కూడా అయితే ఉన్నారు.
President urges restraint as crisis persists in Nepal. Paudel says efforts are on to address protesters' demands as quickly as possible. This is about the now in the Nepal totally the so many members are going to the other countries and other places. Now so many members have came to our Hyderabad also. C M favors future city Machilipatnam port rail connectivity. This is about the in the Machilipatnam there was a port rail connectivity. Hyderabad saw fourfold of fourfold rise of four-wheelers, forty percentage dip in use of buses between two thousand eleven to two thousand twenty-four. This is about the now in the usage of the buses in two thousand eleven it is forty-two percentage, now it is twenty-five percentage, and in bikes are thirty-eight to forty-five percentage, but cars have increased to the four percentage to seven percentage and seven percentage to sixteen percentage. C M Nepalis in Hyderabad back Gen Z fight.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్. ఛాంపియన్ స్విట్జర్లాండ్తో భారత్ డి నేటి నుంచి డేవిస్ కప్ పోరు. ఇదైతే ఈ రోజు నుంచి అయితే డేవిస్ కప్ అయితే స్టార్ట్ అయితే అవబోతుంది. బంగ్లా శుభారంభం, హాంకాంగ్పై విజయం. ఇదైతే నిన్న జరిగిన బంగ్లాదేశ్ వర్సెస్ హాంకాంగ్ మ్యాచ్లో అయితే బంగ్లాదేశ్ అయితే గెలిచింది. ఈ రోజు అయితే పాకిస్తాన్ ఇంకా ఒమాన్కి అయితే ఉంది దుబాయ్లో. ఇప్పుడు బిజినెస్ పేజ్. ఐదేళ్లలో నూట యాభై ఆరు శాతం లాభం. రెండు వేల ఇరవైలో ఇష్యూ ధర నాలుగు వేల రెండు వందల అరవై. ఇదైతే గోల్డ్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఏడో రోజు నిఫ్టీకి లాభాలు. ఇది అయితే వరుసగా అయితే సెవెన్ డేస్ అయితే నిఫ్టీకి అయితే లాభాలు అయితే వచ్చాయి. ఇంకా సెన్సెక్స్ కూడా అయితే లాభాలు అయితే వచ్చాయి. ఇందులో అయితే సెన్సెక్స్ అయితే వన్ ట్వంటీ ఫోర్ పాయింట్స్ అయితే గెయిన్ అయ్యి eighty one thousand five hundred and forty nine points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే థర్టీ టూ పాయింట్స్ గెయిన్ అయ్యి అయితే twenty five thousand five points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు. యూనికార్న్ జాబితాలోకి మరో పదకొండు అంకురాలు.
Nepal nationals in Hyderabad back Gen Z fight against corruption. Many remembered leaving Nepal as teenagers, same some as young fifteen, carrying little more than hope and a degree. This is about the now so many Nepali members have come to our Hyderabad and they are staying here in the international terminal. Chief Minister tells officials to be on high alert in view of rains. This is about the rainfalls in Hyderabad, and so many districts were getting alert also. Hyderabad to host first two-day traffic summit from September eighteenth. This is about the on this month eighteenth, totally Hyderabad will be hosted by the two days tra- traffic. D G Q A to set up Center of Ex- Excellence for Drones in City. This is about the, the do, uh, Additional Director General telling about R A Govardhan is Mister R A Govardhan is saying that uh, now in the Directorate of uh, Quality Assurance means uh, making the drones.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. మారని బతుకులపై మండిపడుతున్న యువతరం. నేపాలీ యువత చేపట్టిన నిరసనలు ఆ దేశాన్ని అగ్నిగుండంలా మార్చేశాయి. నిరసనకారులు పార్లమెంటు, సుప్రీంకోర్టులకు నిప్పంటించారు. తీవ్ర స్థాయిలో అల్లర్లు చెలరేగడంతో ప్రధాన మంత్రి కెపి శర్మ ఓలీతో పాటు కీలక మంత్రులు రాజీనామా చేయాల్సి వచ్చింది. శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్లో యువత వీధుల్లోకి రావడానికి కారణాలు వేరైనా ఆయా ఉద్యమాల మధ్య పోలికలైతే ఒకేలా కనిపిస్తున్నాయి.
ఇదైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు మన ఇండియాకి అయితే చుట్టూగా అయితే ఆ కం చుట్టూ ఉన్న కంట్రీస్ అయితే ఒక ఏదైనా ఒక ప్రాబ్లం అయితే ఉంది. ఇప్పుడు శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్, ఇంతకుముందుకైతే మయన్మార్లో కూడా అయితే ఉండేవి. ఇప్పుడైతే ఇలా ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల అయితే అసలు నేపాల్లో అయితే ఏమైందంటే నేపాల్ గవర్నమెంట్ అయితే ట్వంటీ సిక్స్ సోషల్ మీడియా యాప్స్ని అయితే బ్యాన్ చేసింది. ఎందుకంటే అవి కొన్ని అయితే అమ ఎక్కువ శాతం అయితే అమెరికాకి అయితే రిలేట్ అయితే ఉన్నాయి. కానీ అయితే ఆ గవర్నమెంట్ అయితే ఏం చెప్పిందంటే ఇవి అయితే ఈ కంట్రీలో అయితే మా కంట్రీలో అయితే అసలు అయితే అపాయింట్ అయితే అపాయింట్లో అయితే కాలేదని అయితే ఆ గవర్నమెంట్ మెంబర్స్ అయితే చెప్పారు. కానీ అయితే అపోజిషన్ పార్టీ మెంబర్స్ అయితే అది కాదు, వాళ్ళు కావాలని చేశారని అయితే వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు అలాగే అయితే ఆ నెక్స్ట్ డే నెక్స్ట్ డే అయితే ఏమైంది, మొత్తం నేపాల్లో అయితే స్టూడెంట్స్ స్కూల్స్ నుంచి కాలేజెస్ నుంచి అయితే వాళ్ళ యూనిఫామ్స్ వేసుకొని అయితే ప్రొటెస్ట్ అయితే చేశారు గవర్నమెంట్కి అగనెస్ట్గా అయితే. ఇందులో అయితే వాళ్ళు పార్లమెంట్, సుప్రీంకోర్టు మొత్తం గవర్నమెంట్కి సంబంధించిన ఏరియాస్ మొత్తం అయితే నిప్ నిప్పంటించారు, మొత్తం కాల్ చేశారు. ఇప్పుడు ఈ గొడవల వల్ల అయితే మొత్తం వాళ్ళ చీఫ్ మినిస్టర్, ప్రెసిడెంట్ వాళ్ళందరూ అయితే రిజైన్ అయితే చేసేసారు. అంటే ఇప్పుడు ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ ఇంకా కొందరు మినిస్టర్స్ కూడా అయితే రాజీనామా అయితే చేసేసారు వాళ్ళ పదవికి అయితే. ఇప్పుడు మన ఇండియా చుట్టూ ఉన్న కంట్రీస్లో అయితే సేమ్ ప్రాబ్లం. అంటే ఇప్పుడు సేమ్ ప్రాబ్లం అంటే డిఫరెంట్ రీజన్ ఉన్న అయితే ఈ ప్రొటెస్ట్ అనేటివి అయితే జరుగుతున్నాయి. అంటే సేమ్ అయితే ఉన్నాయని అయితే చెప్తున్నారు. సందర్భాలు వేరైనా సారాంశం ఒక్కటే. అంటే ఇప్పుడు టైం వేరే అయినా రీజన్ వేరే అయినా కానీ అయితే దానికి ఈక్వల్ సమ్మరీ అయితే ఒకటే అయితే ఉంది అని అయితే ఇచ్చారు. అంటే ప్రొటెస్ట్ గవర్నమెంట్కి అగనెస్ట్గా అయితే స్థిరమైన మార్పు వస్తుందా అంటే ఇప్పుడైతే నేపాల్, బంగ్లాదేశ్లో అయితే ఈ మొత్తం ఇదంతా అయితే స్టూడెంట్స్ అయితే చేశారు కదా, అందువల్ల అయితే బంగ్లాదేశ్లో అయితే ఏమైంది, వాళ్ళైతే కొత్తగా అయితే ఒక ప్రధానమంత్రిని అయితే ఎంచుకున్నారు. కానీ ఈ నేపాల్కి ఏమవుతుంది ఇప్పుడు అనేది ఇచ్చారు. ఇప్పుడు next article.
Three held for operating international S I M box racket. The S I M box was used to route international calls via the internet. This is about the in the so in the Hyderabad there was some members have Held that the S A M boxes was used by them, so now they are they are arrested. Five-year-old guy slips into open manhole, escapes unhurt. Telangana dominates prison duty meet. This is about the seventh All India Prison Duty Meet. Now they have kept in our Union Minister Bandi Sanjay have kept this meeting. One woman stepped to death by house helps for theft.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ ఎవరిది అవకాశవాదం. ఇదైతే ట్రంప్ గారు ఇంకా వేరే పొలిటీషియన్స్ గురించి అయితే ఇచ్చారు ఈ ఆర్టికల్లో అయితే.
Brazil అంటే ఇద్దరు సేమ్.
అంటే కెనడా గవర్నమెంట్ ఇంకా ట్రంప్ గారు అయితే ఏదో చేస్తున్నారని అయితే వీళ్ళిద్దరి మధ్యలో ఏముందని అయితే ఇచ్చారు ఇక్కడ.
కెనడా కెనడా.
మన దగ్గరే తక్కువ. మనిషికి కావాల్సిన శక్తిని, పోషకాలను అందించడంలో గోధుమ, వరి, మొక్కజొన్న, బార్లీ, ఓట్స్, చిరుధాన్యాలు తదితరాలు కీలకమైనవి. వాతావరణ మార్పులకు తోడు గతి తప్పిన సాగు పద్ధతులు, రసాయన ఎరువుల విచ్చలవిడి వాడకం, నేల కోత తదితరాల వల్ల చాలా దేశాలతో పోలిస్తే మన దేశంలో తృణధాన్యాల ది దిగుబడి తక్కువగా ఉంది. ఇండియాలో చిన్న సన్నకా సన్నకారు రైతులే ఎక్కువ. సాగులో యాంత్రీకరణకు వారు తగిన మొత్తం వచ్చిన్ వెచ్చించలేకపోతున్నారు. వ్యవసాయ పరిశోధనలకు ప్రభుత్వాలు సరైన నిధులు కేటాయించట్లేదు. వీటన్నిటి వల్ల వల్ల దేశీయంగా తృణధాన్యాల ఉత్పాదకత పెరగట్లేదు. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే తృణధాన్యాల గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ఒక హ్యూమన్ బాడీకి కావాల్సిన ప్రోటీన్స్, వైటమిన్స్, కార్బోనేట్స్ కావాలంటే చాలా వేస్ అయితే ఉంటాయి. అంటే ఈటబుల్స్ వల్ల అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులో అయితే చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇందులో ఒక టైపు ఈ తృణధాన్యాలు. అంటే ఇప్పుడు ఇవి సీడ్స్ టైప్ అయితే ఉంటాయి. వీటిని తీసుకుంటే అయితే మన బాడీలో అయితే క్యాలరీస్ బర్న్ అవుతాయి, ఇంకా ప్లస్ ప్రోటీన్స్ అయితే లభిస్తాయి. ఇప్పుడు ఇలా ఇప్పుడు ఈ తృణధాన్యాలు అయితే వస్తున్నాయి వేరే కంట్రీస్ అయితే. ఇప్పుడు మనం ఎక్స్పోర్ట్స్ అయితే ఇంపోర్ట్స్ అయితే చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇందులో అయితే ఏమవుతుంది, ఈ తృణధాన్యాలు అయితే మన కంట్రీలో అయితే తక్కువ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు వెదర్ చేంజ్, క్లైమేట్ చేంజెస్ వల్ల అయితే ఏమవుతుంది, the plant అనే ప్లాంట్ అనేది అయితే ఏమవుతుంది, ఆ వెదర్ కండిషన్ని తీసుకోలేక అయితే అవి అయితే చెడిపోతున్నాయి. ఇంకా సరిపోయే పెస్టిసైడ్స్ లేకపోవడం వల్ల, ఇంకా పెస్టిసైడ్స్ అయితే మించిన దానికన్నా ఇంకెక్కువ యూజ్ చేయడం వల్ల కూడా అయితే అవి ఖరాబ్ అవుతున్నాయి. దీనివల్ల అయితే మన ఇండియాలో అయితే ఇవైతే తక్కువ ఉన్నాయని అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ ప్రొడక్షన్లో అయితే అమెరికా అయితే ఫస్ట్లో అయితే ఉంది. మన ఇండియా లా three point sixty three percentage అయితే ఉంది మన ఇండియాకి. ఇవి అయితే ఎడిటోరియల్ పేజ్లో వచ్చిన వార్తలు.
T G P S C to appeal Group one mains examination order before H C division bench. This is about the now th- so many members are doing protest about the Group one. Now toll free number to deal with Indiramma grievance. Now editorial page. A, pr- a project of strategic and national importance. This is about the some environmental and union cabinet things. A health check for the new G S T healthcare reforms. This is about the G S T. No opinion. G S T means goods service tax. No opinion page. Is a B J P helping or hobbling the A I A D M K? This is about the some. This is about the A I A D M K covering a riot moving between empathy and objectivity. This is about the so many members are dying in the Nepal. So now they are the, so so many forces are going there.
ఇంకా ఇక సులభంగా కుల ధృవీకరణ పత్రాల జారీ. ఇదైతే డిజిటల్ దాంట్లో అయితే అంటే లైక్ ల్యాప్టాప్స్, ఫోన్లో కూడా అయితే కుల ధృవీకరణ పత్రాలు అంటే డాక్యుమెంట్స్ని అయితే పంపి పంపిస్తారు. అలా కూడా అయితే అయితే ఇచ్చారు. ఎరులైన రోడ్లు. ఇదైతే నిన్న కొన్ని ప్లేసెస్, కొన్ని డిస్ట్రిక్ట్స్లో అయితే వర్షాలు అయితే చాలా అయితే పడ్డాయి. అంటే ఇక్కడ హన్మకొండలో అయితే సిక్స్ నుంచి ఎయిట్ దాకా అయితే పడింది. ఆ తర్వాత అయితే ఉరుములు మెరుపులు అయితే వచ్చాయి. లైక్ ఇంకా మెదక్ రోడ్లో కూడా అయితే అక్కడ రోడ్స్ మునిగిపోయాయి. ఇంకా ఆదిలాబాద్ కలెక్టరేట్ దగ్గర అయితే మొత్తం బ్యాక్ సైడ్ అయితే అంతస్తు అయితే కూలిపోయింది.
Top Maoist among ten killed in Chhattisgarh encounter. This is about the in the Chhattisgarh encounter. The Manoj, the total head of the total head of the Maoist, he have died and total ten members with him, ten members have died. Now Maoist full form is Modem Balakrishna Central Communist member of the Man Communist Party of India. Re- Realize India's from Russian Army top recruitment. M E A tells Moscow. M E A means Ministry of External Affairs. Now our Indian Ministry of External Affairs is turning to the Moscow. Moscow means Russia.
ఉదాసీనత ఉసురు తీస్తోంది. నిబంధనలు ఏమాత్రం పాటించని వాహ వాహనదారులు రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు రోడ్డు ప్రమాదాలు, ఏడు వేల తొమ్మిది వందల తొ నలభై తొమ్మిది మంది దుర్మరణం. ఉల్లంఘనలపై నిరుడు ఒకటి పాయింట్ ఇరవై కోట్ల కేసుల నమోదు. ఇదైతే అంటే ఇప్పుడు ట్రాఫిక్ ట్రాఫిక్ రూల్స్ పాటించడం పాటిస్తే అయితే అదైతే మనకి హెల్ప్ఫుల్. ఇంకా వాటిని ఒకవేళ మనం పాటించకపోతే అయితే అది మనకు చాలా ప్రమాదం. ఇందులో అయితే two thousand twenty four reports ప్రకారం అయితే twenty five thousand nine hundred and eighty six members అయితే చనిపోయారు రోడ్ యాక్సిడెంట్స్లో అయితే.
India and Mauritius not just partners but a family. This is told by Modi about the Mauritius country Mauritius. Now Business Space Center to conduct two key surveys on household finances from July two thousand twenty-six.
Main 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 ఇదా thirty దాటింది.
Phone ఉంటే పోలీసు ఉన్నట్టే. ఇదైతే సేఫ్టీ కాల్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు వసుంధర పేజ్ విత్తుకున్న ఆశయం. నేపాల్ భవితపై అనిశ్చితి. అంటే ఇప్పుడు నేపాల్లో అయితే పార్లమెంట్స్, సుప్రీంకోర్టు వాటిని అయితే కాల్ చేశారు కదా, ఇప్పుడు ఫ్యూచర్లో అయితే ఎలా ఉండబోతుందని అయితే ఇచ్చారు. ఈ దున్న ఖరీదు మూడు కోట్లు.
Now world news page. Conservative activist conservative activist Charlie Kirk killed in Utah. Shooter still at large. This is about the now one day on the elections, Donald now the now president in the elections Donald Trump have got injury on the ear because of a gunshot. No, all are thinking that that member only killed the Charlie Kirk. Netanyahu killed any hope of hostage realize, says Quarter.
ఇప్పుడు cinema page
Now sport.
ఇప్పుడు సినిమా పేజ్. ఈరోజు అయితే మిరాయి మూవీ ఇంకా కిష్కిందపూరి మూవీ, ఈ టూ మూవీస్ అయితే రిలీజ్ కాబోతున్నాయి. ఇప్పుడు సిరీ పేజ్. వంద ఏళ్ళు ఏళ్ళ జీవితానికి ఐదు సూత్రాలు. ఇదైతే హండ్రెడ్ ఇయర్స్ బ్రతకడానికి అయితే ఒక ఫైవ్ టిప్స్ అయితే ఇచ్చారు.
Now sports page. Dubey credits Markle from impressive bowling show. This is about the now Markle. The bowler Markle was uh, getting shocked because of the Dubey small bowling tricks. Cautions Hong Kong huffs and puffs to one forty-three. This is about the now totally Hong Kong was allotted on the one forty-three all out and one forty-four is a target for the Bangladesh, and Bangladesh changed by the fourteen balls, means it played not it not played fourteen balls, still fourteen balls was there and it won. Saransh Kartikeya have South India spin. This is about the spin bowler. Spin bowlers Saransh and Kartikeya took so many wickets for the South team.
Duleep trophy final.
This is about the Duleep Trophy finals.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
And also in news paper.
And also in the newspaper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.